Hi friends, welcome to సరదా ముచ్చట్లు. మరో కొత్త ముచ్చటతో మీ ముందుకైతే వచ్చేసాను. అయితే ఇది అమరావతిలోని సీడ్ యాక్సిస్ రోడ్డు వెంకటాయపాలెం దగ్గర ఆపోజిట్ లో టిడ్కో ఇల్లు అయితే ఉన్నాయి. ఆ అవి ఎలా ఉన్నాయి ఏంటి అన్నది మీకు లొకేషన్ అయితే చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి సిఆర్డిఏ భవనాలు ఉన్న ప్లేస్ అని చెప్పి అయితే బోర్డు అయితే ఉంది కదా, అది సిఆర్డిఏ సంబంధించిన ఖాళీ ప్లేస్ అనుకుంటా ఇది. ఇది మొత్తం చూసారు కదా, ఇది చెట్లు అయితే చాలా అయితే బాగున్నాయి. ఈ టిడ్కో ఇల్లు ఉండటానికి తక్కువ ఇల్లు అయితే ఉన్నా గానీ ఈ చెట్లు అయితే చాలా అయితే బాగా పెట్టారు. ప్రతి ఒక్క అపార్ట్మెంట్ కి ఒక్కొక్క చెట్టు అయితే వరుసగా అయితే చెట్లు అయితే పెట్టారు. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఈ మామూలుగా మంగళగిరిలో అయితే చూశాను గానీ ఇక్కడ ఉన్నట్లయితే లేవు. అసలు ఎంతైనా అమరావతి కాబట్టి అమరావతి ఎలా అయితే ఉంటుందో అలానే ఈ బిల్డింగ్స్ దగ్గర చెట్లు అయితే పెట్టారు చూడండి. ప్రతి ఒక్క అపార్ట్మెంట్ కి మూడు నాలుగు చెట్లు అయితే ఉన్నాయి. అలానే నాలుగైదు అపార్ట్మెంట్ లైన్లు, నాలుగైదు బజార్లు అయితే ఉన్నాయి. అటు ప్రతి ప్రతి చోట ఇలాంటి చెట్లు అయితే పెట్టి చాలా నీట్ గా అయితే పెట్టారు. చూడండి బాగుంది కదా. ఇది ఇంకా డెవలప్ అయితే జ- జరుగుద్ది. ఇంకా నీట్ గా అయితే ఉంచుకుంటే ఇంకా అయితే చాలా బాగుంటది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడ టిడ్కో ఇళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి, అమరావతిలో టిడ్కో ఇల్లు ఎలా ఉన్నాయని చూపిద్దామని చెప్పి అయితే ఈ వీడియో అయితే చేశాను. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and share, subscribe సరదా ముచ్చట్లు.